There is some software called True Sync.
Okay.
Fall అనే ఒక మూవీలో వాడారు.
హ్మ్.
ఆహ్, ట్రూ సింక్‌ని. ఏంటి అంటే ఫర్ సెన్సార్ పర్పసెస్ లిప్ చేంజ్ చేయడానికి ఆర్ లాంగ్వేజ్ చేంజ్ చేయడానికి వాడారు.
హ్మ్. ఓహ్!
అంటే ఇప్పుడు తీసింది ఇంగ్లీష్‌లో, I want it in Chinese.
హ్మ్.
Chinese voice ఇచ్చేసామనుకోండి, దానికి తగినట్టు లిప్ సింక్ చేంజ్ చేసి ఇస్తుంది.
హ్మ్. సీరియస్‌లీ? ఓహ్!
ఇవి సెన్సార్ చేయడానికి ఇట్లాగా వాడారు 'Fall' అనే మూవీలో.
Okay. ఓకే.
ఇప్పుడు ఇదే దీన్ని నెగెటివ్‌గా వాడాలి అనంటే, this is positive side of film.
Yeah!
నెగెటివ్‌గా వాడాలి అనంటే, ఇప్పుడు నేను చెప్పంది ఇప్పుడు ఒక మినిస్టర్ వాయిస్ తీసుకొని లిప్ సింక్ చేసేసి వీడియో చేంజ్ చేసి డాక్టర్ చేస్తే what is true, what is false అన్నది తెలీదు కదా!
లిప్ సింక్ చేసి యాహ్! కనిపెట్టలేరు కదా! యాహ్!
అందుకే ఇంకా వైడ్ రేంజ్ యూజ్ స్టార్ట్ అవ్వలేదు దానికి.
ఓహ్!
ఈవెన్ మేము ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాం టు గెట్ that software.
హుహు.
వాళ్ళు అసలు they are not even considering our proposal.
Okay.
Right uses కోసమే చేస్తాము అని అన్నా గానీ లైక్ ఇవ్వట్లేదు.
ఓహ్!